Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మరి ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కడుపుతో ఉన్న వసుధార ఆనందంలో మహేంద్ర అలానే అనుపమ ఇంతకు అసలు ఏం జరిగింది? షాక్లో దేవి అని శైలేంద్ర అసలు వసుధార కడుపుతో ఉండటం ఏంటి? అసలు రిషి వస్తారా ఎప్పుడు ఒక్కటయ్యారు? నిజంగానే వస్తారా? కడుపుతో ఉందా? అసలు ఈ ట్విస్ట్ ఏంటి అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే మనో తండ్రి ఎవరో తెలియక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మనోని గమనించిన ఏంజల్ అయితే చాలా బాధపడుతుంది. ఏంజల్ అసలు ఏంటి అసలు ఈ మనో సార్కి ఎలా జరుగుతుంది? పాపం అత్తయ్య మనో సార్ని చాలా బాధ పెడుతున్నట్లున్నారు. అసలు అత్తయ్య వాళ్ళ హస్బెండ్ మావయ్య అసలు ఎక్కడున్నారు? ఈ నిజాలన్నీ నేను కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి మనోని చేస్తూ నిర్ణయించుకుంటుంది ఏంజల్ అయితే. ఇక్కడ మనో ఒంటరిగా నిలబడి బాధపడటం చూసిన ఏంజల్ అయితే మనో దగ్గరికి వస్తుంది. ఏంటి సార్ బాధపడుతున్నారా? ధైర్యంగా ఉండాలి. కనీసం మీకైనా తండ్రి ఎవరో తెలియదు, తల్లి ఎవరో తెలిసింది. నాకు మాత్రం తల్లిదండ్రులు ఇద్దరూ లేరు. కాకపోతే నేను చూడండి ఎంత ధైర్యంగా ఉన్నానో, నన్నే మీరు ఆదర్శంగా తీసుకోవాలి, చాలా ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి అంటూ మనోకైతే ధైర్యం చెప్తూ ఉంటుంది ఏంజల్ అయితే. ఇక ఇంతలో ఏంజల్ అయితే వస్తారా ఎక్కడుంది మనో సార్ అని చెప్పేసి మనోనైతే అడగడం జరుగుతుంది. ఇందాకే నాకు ఒక క్లాస్ రూమ్ లో కనిపించారు, ఇక తర్వాత కనిపించలేదని చెప్పేసి వస్తారని చూసిన లాస్ట్ టైం అయితే ఏంజల్కి అయితే చెప్పడం జరుగుతుంది మనో అయితే. మనో చెప్పిన తర్వాత వస్తారా కోసం ఏంజల్ అయితే వెళ్తుంది. కాకపోతే అక్కడ వస్తారా మాత్రం కనిపించదు. బయటకు వచ్చి చూస్తూ ఉంటే ఒక దగ్గర వస్తారా అయితే నిలబడి ఫోన్ కాల్ అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి వస్తారా నువ్వు ఎక్కడున్నావు అని చెప్పేసి అంటూ వస్తారా దగ్గరికి అయితే వస్తుంది ఏంజల్ అయితే. ఏంజల్ చూసిన వస్తారైతే సరే అయితే నేను తర్వాత కాల్ చేస్తానని చెప్పేసి ఫోన్ కాల్ అయితే కట్ చేసి ఏంటి ఏంజల్ ఎప్పుడు వచ్చావు అని చెప్పేసి అడుగుతుంది వస్తారా అయితే. ఇందాకే వచ్చాను వస్తారా, మనోతో ఇప్పుడే మాట్లాడి నీతో కూడా కాసేపు మాట్లాడదామని చెప్పేసి నీ గురించి అడిగి నీ దగ్గరకు వచ్చాను. కాలేజ్ కి సంబంధించిన కొత్త లెక్చర్స్ కొంతమంది కావాలి అని మరొక విషయం ఏంటంటే మేము రన్ చేసే ఆ కాలేజ్ కాకుండా మరొక కాలేజ్ కూడా రన్ చేయాలి అని చెప్పేసి విశ్వం నాతో చెప్పాడు. ప్రాజెక్ట్ ని మీరు స్టార్ట్ చేసి ఎలా అయితే పేద విద్యార్థులకు స్టడీ చెప్తున్నారో మేము చేయాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నాము. దాని గురించి నీతో మాట్లాడి ఇక్కడ కొంతమంది లెక్చరర్స్ ని మా దగ్గరికి తీసుకుని వెళ్దాము అని చెప్పేసి నిర్ణయించుకున్నాము. సరే ఏంజల్, మీ నిర్ణయం అయితే చాలా బాగానే ఉంది, కొత్త కాలేజ్ అంటున్నారు, మరి స్టార్ట్ చేస్తారని చెప్పేసి అడుగుతుంది వస్తారా అయితే. ఎంతసేపు వస్తారా, విశ్వం అలా అనుకున్నాడు అంటే చాలు స్టార్ట్ చేసేస్తాడు. ఇలా మాట్లాడుతూ ఉండగా ఒక్కసారి ఏంజల్ అయితే రిషి గురించి ఏమన్నా ఆచూకీ తెలిసిందా వస్తారని చెప్పేసి అడుగుతుంది. ఇది ఏంజల్, రిషి సార్ కోసమే మేము అసలు చాలా ప్రయత్నాలు చేస్తున్నాము, ఎంతగానో వెతుకుతున్నాము, కాకపోతే ఏమాత్రం కూడా ఆచూకీ మాకు తెలియలేదు. ఏమో చూద్దాం, కొంచెం టైం ఉంది కదా. సరే అయితే వస్తారా, నీ నమ్మకమే ఎప్పటికైనా గెలుస్తుంది, నేను వెళ్తాను, నాకు కొంచెం టైం అవుతుంది, కొంతమంది స్టాఫ్ అయితే కావాలి, తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పు సరేనా, ఇక్కడే కాస్త కొంచెం వర్క్ ఉంది, నేను వెళ్తానని చెప్పేసి ఏంజల్ అయితే చెప్తూ ఉంటుంది. కాదు ఏంజల్, ఈ టైంలో నువ్వు అసలు ఒక్కదానివే వెళ్ళటం ఎందుకు, ఎలాగో లంచ్ టైం అయింది కాబట్టి మన ఇద్దరం కలిసి భోజనం చేసిన తర్వాత నువ్వు వెళ్దుగానని చెప్పేసి వస్తారా చెప్పడంతో ఇక అలా ఇద్దరు కలిసి భోజనం అయితే చేస్తారు. లంచ్ చేస్తున్న టైంలో వస్తారా సడన్ గా ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్లుగా అనిపించి తల పట్టుకుని అయితే కూర్చుంటుంది. వస్తారని గమనించిన ఏంజల్ అయితే అదేంటి వస్తారా ఏమైంది, ఇలా తల పట్టుకుని కూర్చున్నావేంటి, అయితే మన బాగోలేదని చెప్పేసి అంటూ ఏంజల్ అయితే కంగారుగా వస్తారని అయితే అడుగుతూ ఉంటుంది.
అదేం లేదు ఏంజల్ అని చెప్పేసి అంటుంది వస్తారా అయితే. ఎందుకు నేను చూస్తుంటే చాలా అనీజీగా కనిపిస్తున్నా వస్తారా, ఇది ఏంజల్ కాస్త కళ్ళు తిరిగినట్లుగా అనిపించాయి అని చెప్పేసి అంటుంది వస్తారా అయితే. అవునా వస్తారా, అసలు ఏమైంది, హెల్త్ ఏమన్నా బాగోలేదా, ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకుందాం అని చెప్పేసి అంటుంది ఏంజల్ అయితే వస్తారా అని చూసి. వస్తారని చూసిన మహేంద్ర, అనుపమ, మను అలానే అక్కడున్న వాళ్ళందరూ కూడా పద అమ్మ వస్తారా ఒకసారి హాస్పిటల్కి వెళ్దాము, నీకు ప్రతిసారి కూడా ఇలానే జరుగుతూ వస్తుంది కదా, ఎందుకని మంచిది వెళ్ళి చెక్ చేయించుకుందాం అని చెప్పేసి మహేంద్ర కూడా చాలా కంగారుగా వస్తారా అయితే చెప్తూ ఉంటాడు. అంతా బానే ఉంది మావయ్య, సడన్ గా కళ్ళు తిరిగాయి అంతే, మీరేమి కంగారు పడవద్దు అని చెప్పేసి అంటుంది వస్తారా అయితే. అందరినీ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు మీరందరూ ఉన్నారు అని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒకప్పుడు నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని, కాలేజీకి నేను ఒక స్టూడెంట్ గా ఒంటరి ప్రయాణం చేశాను, ఇప్పుడు మీరందరినీ కూడా నా వాళ్ళని చేసేసుకున్నాను. ఇందులో మనో ఏంజల్ ఇద్దరు కూడా మంచి మనసు ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది, నాలాంటి వాళ్ళకి దురదృష్టం, ఎప్పుడు కూడా నేను ఒంటరి వాడిని అయిపోతాను, నాకెవరూ ఉండరు అని చెప్పేసి అంటూ మనో చాలా బాధపడుతూ ఉంటాడు. లేదు మనో సార్, మీరు బాధపడవద్దు, మీకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ కూడా తొలగిపోతే మీరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. వదిలేసి అందరం కూడా లంచ్ చేద్దామని చెప్పేసి అనుపమ అనేసరికి ఇక అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. కలిసి భోజనం అయితే చేస్తారు. భోజనం చేస్తున్న టైంలో సడన్ గా మళ్ళీ వస్తారక కళ్ళు తిరుగుతాయి, ఒక్కసారిగా వామిటింగ్ అయితే అవుతుంది. అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయి వస్తారని అలానే చూస్తూ ఉంటారు. వస్తారా అసలు ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటాడు మహేంద్ర అయితే చాలా టెన్షన్ గా. వస్తారా వామిటింగ్ చేస్తున్న టైంలో అనుపమ వెంటనే వెనకాల వెళ్ళి చెవులైతే పట్టుకుంటుంది కదా, దాంతో వస్తారా వామిటింగ్ చేసుకుని వచ్చి మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. వస్తారా ఏమైంది, బాగోలేదా, ఒకసారి హాస్పిటల్ కి వెళ్ళి ఎందుకైనా చెక్ చేయించుకుందాం పదమ్మా. పర్వాలేదు మావయ్య, ఎందుకో కళ్ళు తిరిగినట్లుగా అనిపించాయి, ఒక్కసారిగా వామిటింగ్ అయ్యింది, ఇప్పుడు నేను బానే ఉన్నానని చెప్పేసి అంటుంది వస్తారా అయితే. లేదమ్మా వస్తారా, మనం ఎప్పుడూ కూడా అలా నెగ్లెక్ట్ చేయకూడదు, హాస్పిటల్ పక్కనే ఉంది కదా, మనం ఒకసారి వెళ్ళి ఎందుకన్నా మంచిది చెక్ చేయించుకుందామని చెప్పేసి అంటాడు మహేంద్ర అయితే. అనుపమ, మనో, ఏంజల్ ఇద్దరు కూడా అందరూ కూడా మాట్లాడి ఫోర్స్ చేసి ఎలాగైనా సరే వస్తారని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వస్తారంటే డాక్టర్ అయితే చెక్ చేస్తుంది. కంగ్రాచులేషన్స్, మీకు ఒక గుడ్ న్యూస్, వస్తారా ప్రెగ్నెంట్, మీరు తాతయ్య కాబోతున్నారని చెప్పేసి డాక్టర్ చెప్పడంతో ఒక్కసారి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. అదేంటి అసలు వస్తారా ప్రెగ్నెంట్ అని చెప్పేసి అనుపమ, ఏంజల్ అందరూ కూడా షాక్ అయిపోతారు. మీరు అసలు కరెక్ట్ గానే చెప్తున్నారని చెప్పేసి అంటే అవును నేను కరెక్ట్ గానే చెప్తున్నాను. ఇక మహేంద్ర ఆనందానికి అయితే అవధులు ఉండవు, చాలా సంతోషిస్తాడు. అనుపమ అలానే ఏంజల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అలానే ఆలోచిస్తారు, అసలు వీళ్ళు ఎప్పుడు ఒకటయ్యారని చెప్పేసి ఆలోచిస్తున్న టైంలో అరకు వెళ్ళిన టూర్ లో వస్తారా అలానే రిషి ఇద్దరు కూడా ఒకటయ్యారన్న ఆలోచన అయితే వాళ్ళకి గుర్తొస్తుంది. ఆ విధంగా వస్తారా ప్రెగ్నెంట్ అవ్వటంతో ఆ విషయం తెలుసుకున్న వస్తారా అయితే పట్టలేని ఆనందంతో చాలా సంతోషిస్తుంది. తర్వాత మరోపక్క చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటిది ఇలా జరిగింది, ఇలాంటి పరిస్థితుల్లో కూడా నా రిషి సార్ నాకు తోడు లేకుండా పోయారు. టైంలో రిషి సార్ కనుక నా పక్కన ఉంటే నేను అసలు ఎంతగానో సంతోషించేదాన్ని. నిజంగా అసలు మీరు రిషి సార్ ఎక్కడున్నారు సార్, ఈ టైంలో కనుక మీరు నా పక్కన ఉంటే ఎంతగానో సంతోషించేవారు. వార్త మీరు వింటే మిమ్మల్ని చూసి మీ కళ్ళల్లో ఆ సంతోషాన్ని నాకు చూడాలని ఆశగా ఉంది సార్, ఇప్పటికైనా తిరిగి రండి సార్ అని చెప్పేసి అంటూ వస్తారైతే తన మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది రిషి గురించి ఆలోచిస్తూ.
తన కడుపును పట్టుకుని వస్తారా బాధపడుతూ ఉన్న టైంలో ఏంజల్ అయితే వస్తారా దగ్గరకు వెళ్తుంది. అమ్మ వస్తారా, అసలు ఇలాంటి టైంలో నువ్వు బాధపడకూడదు, ఈ టైంలో చాలా హ్యాపీగా సంతోషంగా ఉండాలి. చెప్పింది బానే ఉంది ఏంజల్, ఈ టైంలో నేను కూడా సంతోషంగానే ఉండాలి. కాకపోతే నా పరిస్థితి చూసావా, నేను సంతోషపడాల్సిన టైంలోనే రిషి సార్ నా పక్కన లేకుండా పోయారు, నేనేం చేయాలని చెప్పేసి అంటూ వస్తారైతే రిషి గురించి ఆలోచిస్తూ చెప్తూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. వెంటనే మహేంద్ర అనుపమ అక్కడికి వచ్చి, అమ్మ వస్తారా, ఇది మనందరం కూడా సంతోషించాల్సిన విషయం. మళ్ళీ తిరిగి నా ఇంట్లోకి జగతికి ఇప్పుడు మళ్ళీ తిరిగి నా ఇంట్లోకి జగతి రాబోతుందని చెప్పేసి అంటూ మహేంద్ర అయితే చాలా సంతోషిస్తాడు. అందరినీ కూడా బాధ పెట్టకూడదని చెప్పేసి ఆలోచించుకుని వస్తారైతే అందరినీ కూడా సంతోషపడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. వస్తారైతే కన్ఫర్మ్ గా ప్రెగ్నెంట్ అయితే కాబోతుంది. వస్తారా ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఈ విషయం తెలుసుకున్న రిషి అయితే త్వరగా మరి వస్తారా ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఈ విషయం తెలుసుకున్న రిషి అయితే తిరిగి రావాలి అని చెప్పేసి మనందరం కోరుకుందాం. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.